వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా రాచగండ్ల వెంకట్రావు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా పలువురు నగరంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తన నివాసంలో రాచగండ్ల వెంకట్రావుకు శాలువా, బొకేలతో శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ రాచగండ్ల వెంకట్రావు మాట్లాడుతూ, నాకు ఈ పదవి ఇచ్చిన ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారికి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, ప్రజలకి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. కార్యక్రమంలో బీసీ నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
నాకు ఏఎంసి ఇప్పించినందుకు నా మీద నమ్మకంతో ఎవరిన్ని అడ్డంకులు చెప్పినా, ఎవరిన్ని అభ్యంతరం చేసి అడ్డంకులు చేసినా కానీ మన ప్రియతమ ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారికి నేను మా బీసీ సంఘాల తరపున అందరినీ కూడా మేమందరూ కూడా మా మద్దతు ఆయనకి ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క విషయంలో కూడా మా బీసీలు అంటే ఆయన చాలా బాగా బాధ్యతగా అన్ని ఆరామ క్షేత్రాలు కానీ బీసీ భవన్ కానీ ప్రతిదీ కూడా అందరికీ అన్ని విధాలుగా హెల్ప్ఫుల్గా ఉంటున్నందుకు, అదేవిధంగా ఈరోజు నాకు పదవి ఇప్పించినందుకు నేను ఎప్పుడూ కూడా ఆయనకి రుణపడి ఉంటానని చెప్తూ, ఈ పదవిలో నేను చాలా జాగ్రత్తగా నా శాయశక్తుల నాకు ఇచ్చిన బాధ్యతల్ని నెరవేరుస్తానని చెప్పేసి నేను నా శాయశక్తుల ఆయన పార్టీ కోసం కృషి చేస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు ఒంగోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా రాచగర్ల వెంకట్రావు గారికి ఇచ్చినందులకు మా బీసీ అందరి తరపున ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి మా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. మొదటి నుండి బీసీలకి ఎన్నో పదవులు ఇచ్చి మమ్మల్ని వెన్నంటి ముందుకు నడిపిస్తున్నటువంటి మా ఒంగోలు ఎమ్మెల్యే గారైన శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి బీసీల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొదటి నుండి బీసీలు తెలుగుదేశానికి వెన్నుముక్కగా ఉంటూ వస్తూ ఉన్నారు. అదేవిధంగా బీసీలని పదవులు ఇచ్చి ఆర్థికంగాను, రాజకీయంగాను, సామాజికంగాను మమ్మల్ని ఎంతో అభివృద్ధిలోకి తీసుకొస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఎల్లవేళలా మేము వెన్నుముకగా నిలిచి ఎప్పుడు కూడా పార్టీకి మరియు మా శాసనసభ్యులకు రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు ఆరాం క్షేత్రముల తరపున అన్ని కుల సంఘాలతో కలుపుకొని ఏఎంసీ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి రాచగర్ల వెంకట్రావు గారిని ఈరోజు మేము పుష్పగుచ్చంతో సత్కరించడం జరిగింది. కాబట్టి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం.